ఈరోజు స్పెషల్ వచ్చి మటన్ ములక్కాడ. దాంట్లో రెండు టమాటా కాయలు కోసి పక్కన పెట్టుకున్నాం, కొద్దిగా ఎల్లుల్లిపాయ కూర పక్కన పెట్టుకున్నాం, అల్లం, పుదీనా, కొత్తిమీర, ఐదు పచ్చిమిరకాయలు, మూడు ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాం, కొంత జీడిపప్పు. దాంట్లో స్పెషల్ వచ్చి వేరుశనగ నూనె, ఇది వచ్చి ధనియాల పౌడరు, కొంత కారం మనం తగినంత వేసుకోండి మీరు. ఇది వచ్చి పసుపు. రండి ఇప్పుడు చూద్దాం తయారు చేసే విధానం మా ఫ్రెండ్ చూపిస్తాను.
మనం గ్యాస్ పొయ్యి మీద గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాం. ఇప్పుడు వేడెక్కువండి, కొద్దిగా మనం నూనె వేసుకుందాం. వేరుశనగ నూనె స్పెషల్, ఒక సరిపడినంత వేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఉంటుంది. వేడెక్కకుండి ఉల్లిపాయలు వేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కొత్త పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక లైట్గా మగ్గకుండా మనం మటన్ వెంటనే వేసుకుందాం. ఎందుకంటే మటన్ కదా, ఈ ఉల్లిపాయలతో పాటు అది కూడా ఫ్రై అయిపోతుంటే ఉడుకుతుంది. ఉల్లిపాయలు అయితే లైట్గా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో మటన్ వేసుకుందాం. ఉల్లిపాయలతో పాటు మటన్ కూడా చక్కగా వేగిపోద్ది. లైట్గా మగ్గింది కదా, ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం మటన్లో. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి చూడండి ఉల్లిపాయలు ఈ మాదిరిగా దగ్గర పడాలి. చూడరా బాగా ఫ్రై అయినాయి. దీంట్లో టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుని కలుపుకోవాలి. చూసారా టమాటా అన్నీ చూడు మంచి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కారం కట్టేసుకుందాం. సరిపడంత కారం నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా జీరా పౌడరు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నాను. మనకు సరిపడినంత తీసుకోండి, తక్కువ వస్తే మనం మళ్ళీ వేసుకుంటా. గరం మసాలా ఒక అర స్పూను, దాని తర్వాత మళ్ళీ లాస్ట్ వేసుకుంటా. అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా చక్కగా కలుపుకొని చిన్నగా చూడండి ఈ మసాలాలన్నీ ఈ ముక్కలు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. నేను మటన్లోకి వేడి నీళ్ళు కాసిన పక్కన పెట్టుకున్నా, సరిపడినన్ని వేసుకుంటా. ఎందుకంటే మటన్ నీళ్ళు వేసుకోవడం వల్ల, ఈ నీళ్ళు వేసుకోవడం వల్ల వేడి నీళ్ళు తొందరగా మటన్ ఉడుకుతుంది. చూడండి అదంతవరకు అయితే చాలు. ఇంకా మిగిలినవి పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడైతే చూడండి మటన్ గ్రేవీ కొంచెం దగ్గర పడ్డది. దీంట్లో ఇప్పుడు ములంకాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం.
ములక్కాళ్ళు, ములంగాలు కాదు ములక్కాళ్ళు.
ములంకాయలేమో నేను అంట ఇక పచ్చిమిర్చి ఒక ఐదు, కొద్దిగా ములంకాయలు అండ్ కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేస్తున్నా.
వేసుకొని ఇలాగ చిన్నగా కలుపుకోవాలి. ఏంటంటే మనకి ఇప్పుడు ఎందుకు వేసారు ములంకాయలు అంటారు. మటన్ మనకైతే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. దాని ముందు వేసుకుంటే కనుక ములంకా ములంకాయలు పేస్ట్ అయిపోతాయని చెప్పి ఇప్పుడు వేసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ మటన్ ఉడికింది కదా, ఇప్పుడు దాంతోపాటు ములంకాయలు ఉడికిపోతే మనకి కూర రెడీ అయిపోద్ది. మటన్ అయితే మన దగ్గర పడ్డది ఆల్రెడీ ఇంచుమించు ఉడికిపోయింది నైంటీ పర్సెంట్. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేస్తున్నాను.
జీడిపప్పు టేస్ట్గా
టేస్ట్కి టేస్ట్ కానీ కాదు, లుక్ అది మీ ఇష్టం, కావాలి తీసుకోండి లేకుంటే లేదు. నేనైతే వేస్తున్నాను, ఇది లుక్ కోసం వేస్తున్నాను. టేస్ట్కి అయితే పేస్ట్ వాడుకోవాలి. ఇంచుమించు దగ్గరకు వచ్చేసింది మటను. ఒక పది నిమిషాలు అయితే కూర రెడీ అయిపోద్ది. మటన్ కూర, మటన్ ములంకాయ. మన మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్ ఫైనల్ ఏంటంటే గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నా, అంత కాదు కొంచెం. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుందాం. అయిపోయింది కూర అయితే రెడీ. కరివేపాకు కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ములంకాయ mutton curry ready. Mutton ములంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నేను వేరే దాంట్లోకి మార్చేసుకుంటున్నాను గిన్నెలోకి, ఎందుకంటే ఇది మనకి సేఫ్టీ, దీనికైతే మూత లేదు, దానికోసం ఇందులో మార్చేసుకుని పక్కన పెట్టేసుకుంటా. స్మెల్ అయితే చాలా సూపర్ వస్తుంది.
మొత్తానికి రెడీ అయిపోయింది మటన్ ములక్కాడ. చూడండి, మంచి గుమగుమలాడే మటన్ ములక్కాడ చూడండి ఎలా ఉందో. వాసన చూస్తుంటే గుమగుమలాడుతుంది. జీడిపప్పు ములక్కాడ మటన్ రెసిపీ చూడండి.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.